Bigg Boss హౌస్లో పాపం అండి ఇమానుయేల్, నాకు చాలా బాధ అనిపించింది సార్. మీకు ఎంతమందికి ఇమానుయేల్ అలా అయిపోవటం బాధ అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధపడ్డానండి, ఎందుకంటే తను టాప్ 5 డిజర్వ్ పర్సన్. ఎన్ని టాస్క్లు ఆడినా చంపేస్తారండి, టాస్క్ల విషయం కానీ చింపేస్తారు. కానీ కర్మ అనేది ఒకటి వచ్చిందిగా, కర్మ అనేది అటాక్ చేసేసింది. ఏంటంటే రీతుని ఆ స్ట్రాటజీ ఈ స్ట్రాటజీ తొక్క తోటకూర అనుకుంటా ఏదేదో చేద్దాం అనుకుంటూ అతను తీసిన గొయ్యిలోనే అతను పడిపోయిండు. మనం ఏం చేయలేం దానికి. అండ్ పాపం ఎవరు సంజనా గారి కోసం తను ఎంత మంచి సాంగ్ పాడిండండి, ఎంత ప్రేమతో పాడిండు. అమ్మ అమ్మ అనుకుంటా ఆ పాటలో ఒక లైన్ ఎత్తుక్కొని అటు అటు అసలుకి సపోర్టర్గా ఎవరైనా సరే, నువ్వైనా నేనైనా ఎవరైనా ఒక కాంపిటీషన్కి వెళ్తున్నాం అంటే ఎన్ని బాధలున్నా ఎన్ని గొడవలున్నా అసలు అవన్నీ మర్చిపోయి తన గేమ్ మీద ఫోకస్ పెట్టించాలని బాధ్యత మనకు ఉందా లేదా? ఫ్రెండ్గా అయినా మదర్గా అయినా ఫాదర్ ఎవరైనా కానీ అక్కడ డిస్టర్బ్ చేసింది తన మైండ్ని. ఇమానుయేల్ గారి మైండ్ని డిస్టర్బ్ చేసింది సంజన గారు, ఖచ్చితంగా డిస్టర్బ్ అయింది. తను మంచిగా ఫినాలే టాస్క్కి మంచిగా ప్రిపేర్ అవుతుండు, మధ్యలో వచ్చింది ఏదేదో చేసింది, అక్క బ్రెయిన్ ఎట్ట పెట్టి కొట్టింది దెబ్బకి, కింద పడిపోయిండు ఇమానుయేల్. ఏంది ఇది? అంత మంచిగా ఇన్ని రోజులు సంజనా గారు బిగ్ బాస్ హౌస్లో ఉండటానికి కారణం ఖచ్చితంగా ఇమానుయేల్ పాత్ర ఉంది అందులో, మీరు నమ్మినా నమ్మకపోయినా. ఏ రోజు చూడండి ఆమె చేసిన ప్రతి తప్పుకి సండే రోజు నాకు సార్తో తిట్లు తింటమే, ప్రతిరోజు పాపం ఇమానుయేల్ గారిని లేపటమే. ఏంది కర్మ? ఇన్ని మాటలు పడుకుంటా ప్రేమతో ఒక పాట పాడితే ఏమొచ్చి ఆ మాట అంటాం, ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్? నాకు అర్థం కాదు. నాకైతే ఇమానుయేల్ గారు ఆ బాధపడతాం చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించిందండి. అటు సుమన్ శెట్టి గారితో చెప్తున్నా, నేను ఎందుకు మాట్లాడుతున్నాను నెగిటివ్గా, ఏ రోజైనా నేను నెగిటివ్ మాట్లాడతాను కానీ ఏదన్నా అన్నానన్నా అని ఎంత ప్రేమతో మాట్లాడుతుండో. సంజనా గారు ఏంటి ఎట్ట చేస్తున్నారు నాకు అర్థం కాదు. లాస్ట్లో పాపం అంత మంచి కంటెస్టెంట్ని మెంటల్గా డిస్టర్బ్ చేసినట్టే. ఏందండి ఇన్ని రోజుల నుంచి ఎంత ప్రేమ అభిప్రాయాలు అన్నీ పోయినాయి, ఆ లైన్ కాడ వచ్చింది ఆ లైన్, ఆ పాట ఈ నాకు సార్ నాని గుద్దుతా నాకు సార్, మళ్ళీ వాళ్ళు చావాళ్ళు చస్తారు తుపిక్కిని లెగిత్తు ఇమానుయేల్ని. సంజన ఏం చేసింది చెప్పు, నువ్వు చెప్పాల్సిందే అంటావు. ఆయనకేం సంబంధం అసలు, ఆయనకేం సంబంధం అయ్యా నాకు సారు? సంజనాన్ని లేపుకో, ఆమె తిట్టుకో, పాపం మంచోడిని ఆయన ఆగం చేస్తున్నారుగా మీరు. అటు చేసి ఇటు చేసి పాట పాడమని చెప్పు పాడిండు. ఇప్పుడు గోల గోల అయింది, ఫినాలే టాస్క్లో ఓడిపోయిండు. దీనికి కారణం ఎవరు? ప్రజలారా, తెలుగు ప్రజలారా, ఎవరు ప్రజలారా దీని అందరు కారణం? నాకు పాపం ఇమానుయేల్ గారు ఫినాలే టాస్క్లో ఓడిపోవడం నాకు కూడా చాలా బాధగా ఉందండి, ఎందుకంటే తను డిజర్వ్ పర్సన్ టాప్ 5కి. ఫ్రెండ్స్ మీరు ఏమనుకుంటారు ఈ వీడియో మీద జెన్యున్గా కామెంట్ చేయండి. నా పేరు వంశీ అండి. మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తాయి, ఎవరు మిస్ అవ్వద్దంటే కింద ఫాలో బటన్ ఉంటుంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. 5Kకి దగ్గరలో ఉన్న మీ అందరు సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. Thank you.